చాలా మంది ఉత్త D one అంటే రాశి చార్ట్ ఒక్కటి చూసి ప్రిడిక్షన్స్ చేస్తారు. అదేం తప్పు కాదు, చేయవచ్చును. రాశి చార్ట్ ఒక్కటి చూసి ప్రిడిక్షన్స్ చేయవచ్చును. కానీ స్పెసిఫిక్గా మీకు మీదే అంటారు, మీదే జాతకం చూసి ప్రిడిక్ట్ చేస్తున్నామా లేదా అన్నది navamsa, మిగిలిన అంశ చార్ట్స్ అన్ని చూడవలసి ఉంటుంది. అంటే డి సెవెన్ అంటే సప్తాంశ, పిల్లల గురించి, ఉద్యోగం గురించి ఉద్యోగం గురించి D nine marriage గురించి, పెళ్లి గురించి, ఈ విషయాల గురించి తెలుసుకోవడానికి. రెండోది ఉత్త పెళ్లి గురించే కాదు డి నైన్, ఓవరాల్గా ఏమంటారు మనిషి యొక్క జీవితం టోటల్ ఓవరాల్గా ఎలా ఉండబోతుంది అన్నది డి నైన్ సపోర్ట్ లేకుండా చెప్పడం కొంచెం కష్టమైన విషయమే. కాకపోతే D one D one chart నుంచి చాలా వరకు విషయాలు మనం చెప్పవచ్చును, డి నైన్లో దాన్ని కన్ఫర్మేషన్ కింద తీసుకోవచ్చు. కనుక ఎవరైనా ఉత్త D one చూసి చెప్తున్నారు అంటే అర్థం ఏంటి అంటే ఒక్కటే చిక్కుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరిద్దరు మీరు మీ జాతకం చూపిస్తున్నప్పుడు మీరు కవల పిల్లల్లో ఒక వ్యక్తి అనుకోండి, అప్పుడు మీ జాతకం చాలా వరకు మార్పు ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పెళ్ళి అయ్యేంత వరకు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, కవల పిల్లలు ఒక చోట పుట్టారు అనుకుందాం, అందరికి ఇద్దరికి ఒకటేలా ఉంటుంది జీవితం ఇంచుమించుగా పెళ్ళి అయ్యేదాకా. కానీ పెళ్ళి అయ్యాక రెండు వేరు వేరు కుటుంబాల్లోకి వెళ్ళవచ్చును, అప్పుడు పూర్తిగా ఇద్దరిది రెండు రకాల జీవితాలు ఉండవచ్చు. అలాగే ఇద్దరిది వేరే రకం చదువు అయి ఉండొచ్చు, ఒకరేమో ఒక ఒక చదువులోకి వెళ్ళొచ్చు, ఇంకోడు ఇంకో చదువులోకి వెళ్ళొచ్చు. సో ఎప్పుడైతే ట్విన్స్ ఉంటారో, లేకపోతే లేకపోతే ఒకే రోజు ఒకే సమయానికి రెండు వేరు వేరు చోట్ల పుట్టిన వాళ్ళు ఉంటారు, కంప్లీట్గా వేరే జాతకం కూడా అయ్యి ఉండవచ్చు. కనుక navamsa కన్ఫర్మేషన్ లేకుండా చెప్పడం అంత సులువైన పద్ధతి కాదు. మన ఈ సాఫ్ట్వేర్ ఎవరైతే రాశారో మన పివిఆర్ నరసింహారావు గారు, ఆయన అయితే కంప్లీట్గా D one chart ఆయన చూడనే చూడంటాడు. ఆయన పూర్తిగా ఓన్లీ డివిజనల్ చార్ట్స్ మీదనే కంప్లీట్గా ఆయన చేస్తాడు. చెప్తున్నాను, ఇది ఎవరిని ఆక్షేపించడానికో ఇంకో దాని గురించో కాదు, మనకు తెలియడం కోసం. ఇప్పుడు ఆయన చార్ట్ తీసుకుంటే ఏంటంటారు, వర్గో లగ్నం ఉంటుంది, కన్యలో లగ్నం ఉంటుంది, ఎనిమిదో ఇంట్లో చాలా ప్లానెట్స్ ఉంటాయి. చూడగానే ఎవరు అంత అపీలింగ్గా లేదు, జాతకం అంత బాగాలేదు అన్నట్టుగా అనుకుంటారు. కానీ ఆయన చాలా చాలా అచీవ్మెంట్స్ ఉన్నాయి ఆయనకి. ఆయన ఏదో ఇండియాలో ఐఐటిలో చదువుకున్నాడు బీటెక్, తర్వాత బయట యుఎస్లో బాస్టన్లోకి వెళ్ళి ఆ రోజుల్లోని ఎంఎస్ చేశాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, చాలా ధార్మికమైన జీవితం గడుపుతాడు ఆయన. సో అవన్నీ మనకి చూడగానే ఏంటి అనిపిస్తుంది అంటే డి వన్లోని ఏంటి చార్ట్ ఏంటి ఇంత దారుణంగా ఉంది, అసలు ఈయన ఏమైనా సాధించగలడా జీవితంలో, ఏమైనా అవ్వగలడా అన్నట్టు ఉంటుంది ఆ చార్ట్ చూస్తే. కనుక డి టెన్ లేకపోతే డి నైన్ ఆ చార్ట్స్ ఏవైతే డివిజనల్ చార్ట్స్ ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్.
తెలుసు, అందరికీ తెలుసు డి నైన్లో ఏంటి అంటే నక్షత్ర పాదానికి ఒక ముక్కను చేసి పెట్టారు. ప్రతి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉంటాయి కనుక ఒక్కో పాదం ఒక్కో ముక్క కింద పనిచేస్తుంది నవాంశలో. ఒక్కో ఇల్లు మారుతుంది అంటే ఒక పాదం దాటుతుంది, పాదంలోకి వెళ్తుంది అని. కనుక ముప్పై డిగ్రీలని తొమ్మిదితో భాగించి మూడు డిగ్రీల ఇరవై నిమిషాలని ఒక పాదం కింద చేసి కుంటూ వెళ్ళాలి. మీరంతా చదువుకున్న వాళ్ళు కనుక నేను ఎక్కువ విశదీకరించట్లేదు. ఎవరికి నా అర్థం కావట్లేదు అలాంటిది ఏదైనా ఉంటే విడిగా అడగండి, చెప్తాను. Okay, so first of all navamsa తీసుకున్నప్పుడు ఏంటి అంటే ఇక్కడ న్యాచురల్ ఏజెస్ ఆఫ్ ప్లానెట్స్ ఇచ్చాను, కానీ చూసిన తర్వాత అర్థమైంది పోస్ట్ చేసాక కొంచెం తప్పులు ఉన్నట్టున్నాయి. థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్, మళ్ళీ థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ ఉన్నాయి. ఇవేంటి అంటే నైసర్గిక ఏజెస్ అనమాట. ఇవి యూజ్ చేసి కూడా చెప్పవలసి ఉంటుంది ప్రిడిక్షన్స్. జస్ట్ వింశోత్తరి దశ ఒక్కటే యూజ్ చేస్తాను అంటే కుదరదు. న్యాచురల్ ఏజెస్ కూడా మనకి తెలిసి ఉండాలి, ఎలా పనిచేస్తున్నాయి న్యాచురల్ ఏజెస్ అని. సో ఇది టేబుల్ కొంచెం తప్పుంది, ఆర్డర్ కరెక్టే, ఏజెస్ కొంచెం అటు ఇటులో ఉన్నాయి. నేను నెక్స్ట్ క్లాస్లో ఉన్నప్పుడు ఇవి మార్చిస్తాను. ఇప్పటికి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ ఒక ఒక భాగం, ఒక ఒక దశలు వస్తాయి. తొమ్మిది గ్రహాల దశలు ఇరవై ఏళ్ళు వస్తాయి. సో బాలారిష్టలు, ఈ అరిష్టలు, ఆ అరిష్టలు అన్ని పోయాక సెకండ్ గ్రూప్ ఇది ఇరవై నుంచి యాభై ఏళ్ల మధ్యన తొమ్మిది గ్రహాలు తిరుగుతాయి. ఓకే, ఇవన్నీ పరాశర ఇచ్చినవే. కొంచెం కొద్ది కొద్దిగా ఒక సంవత్సరం అటు ఇట్లలో అందరూ ఒప్పుకుంటున్నారు. ఈ రోజుల్లో అందరూ చేసేవాళ్ళందరూ కూడా ఒకటి రెండు సంవత్సరాలు అటు ఇట్లలో సూర్యుడు ఓకే ఇరవై ఒకటి ఇరవై నుంచి ఇరవై రెండు, ఏదో శుక్రుడు కొంతమంది ఇరవై ఐదు అనే ఉద్దేశంలో ఉన్నారు, కొంతమంది ఇరవై ఆరు అనే ఉద్దేశంలో ఉన్నారు. సో ఇది ఏంటంటే మనిషికి ఇరవై ఉన్నప్పుడు వయస్సు ఉన్నప్పుడు అని, ఇరవై నాలుగేళ్ల వయస్సు ఉన్నప్పుడు, ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ల వయస్సు ఇరవై ఆరేళ్ల వయస్సు ఉన్నప్పుడు శుక్రుడు న్యాచురల్ ఏజ్ లో ఉంటాడు. కనుక శుక్రుడు బాగుంటే ఫలితాలు బాగా వస్తున్నాయి, బాగోకపోతే ఫలితాలు బాగా రావట్లేదు. అంటే మళ్ళీ ఏంటి అంటే శుక్రుడు డెబిలిటేషన్లో ఉంటే ఫలితాలు బాగా రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు క్లాసు వినడం అనవసరం. ఎందుకంటే శుక్రుడు ఒక నెల పాటు అందర్శన్లో ఉంటాడు, అందరికీ తెలుసు, ఒక నెల పాటు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు. కనుక డెబిలిటేషను ఎగ్జాల్టేషను అసలు స్ట్రెంగ్తే కాదు. ఓకే, సో రాశిలో ఏమైనా డెబిలిటేషన్ ప్లానెట్స్ ఉన్నాయి, లేకపోతే రాశిలో ఏమైనా ఎగ్జాల్టేషన్లో ప్లానెట్స్ ఉన్నాయి అని చూసుకొని శుక్రుడు బాలేడు అనుకోవడము, లేకపోతే సూపర్గా ఉన్నాడు అనుకోవడం అవివేకానికి చిహ్నము. అది వదిలిపెట్టాలి పూర్తిగా. సో భాగ్యము, దీన్ని భాగ్యస్థానంతో పోలుస్తారు డి నైన్ని. మనిషి యొక్క భాగ్యము, మనిషి యొక్క భాగ్యము అంటే సౌభాగ్యము దుర్భాగ్యము రెండింటినీ కూడా మీరు డి నైన్ నుంచి చూడవచ్చును. ఎంతో గొప్ప గొప్ప యోగాలు డి వన్లో ఉండి డి నైన్ చార్ట్ బాగోకపోతే ఆ యోగాస్ చాలా వరకు దుర్యోగాల కింద మారతాయి. ఏవైతే చెడ్డ యోగాలుగా మనకి డి వన్ చార్ట్లో కనిపిస్తున్నాయో డి నైన్లో పొజిషన్స్ బాగుంటే అవి మంచి యోగాలుగా కూడా మారవచ్చును.
ఓకే, నేను ఏం చేయబోతున్నాను అంటే కొద్ది కొద్దిగా నేర్పించబోతున్నాను D nine chart. Okay, so చాలా విషయాలు చూడవచ్చును డి నైన్ చార్ట్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే D one చార్ట్ చూస్తూ దాంతో పాటు డి నైన్ చార్ట్ చూడాలి. అంతేకాని D one చార్ట్ని పూర్తిగా పక్కన పడేసి ఉత్త డి నైన్ చార్ట్ చూడరాదు. ఓకే, ఎప్పుడు చూసినా D one చార్ట్లోని ఏమి ఫలితం మొదలు చూపి ముందు చూపిస్తోంది అన్నది మనం అర్థం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డి నైన్లో ఇందులో ఏది పనిచేస్తోంది అన్నది మనకి అర్థమవుతుంది. ఆ సెలక్షన్ ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది చెబుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్త డి నైన్ చార్ట్ మాత్రమే తీసుకొని, ఓకే, ఇప్పుడు దేనికి దాన్ని విడిగా చూస్తున్నట్టుగా ప్రస్తుతానికి అనుకోండి. సో ఫస్ట్ దుస్థానాస్లో ఉంటే ఏంటున్నది, ఎలాగున్నది అన్న దాని మీద జనరల్గా ఏంటి అంటే ఈ దుస్థానాస్ మీద జనాలు జనాలకి చాలా అపోహలు, చాలా రకాల ఇవి ఉన్నాయి. ఏంట ఏంటంటారు, ఏదో లగ్న D one lord twelfth house లో ఉంటే బాగాలేదని, D one lord fourth house లో ఉంటే సూపర్గా ఉంది అని, లేకపోతే D one lord fifth house లో ఉన్నాడు లగ్న లార్డ్, ఏంటంటారు రాశి చార్ట్లోని ఫస్ట్ హౌస్ లార్డ్ ఏదో పన్నెండో ఇంట్లో ఉన్నాడు, లేకపోతే ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు, లేకపోతే ఆరో ఇంట్లో ఉన్నాడు, వెంటనే ఏదో బాగాలేదు అనుకోవడం, వాడికి ఏదో రోగం ఉంది అనుకోవడం, ఇది జనరల్గా జనాలు అనుకునే విషయం. అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే ఏం చేస్తారు అంటే ఒక సింపుల్ కంప్యూటర్ ప్రోగ్రామ్ రాసి పెట్టేసి, ఆ నీకు డి వన్ చార్ట్లోని లగ్న లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు, నీ జాతకం ఎందుకు పనికిరాదు పోరా అని చెప్పేయచ్చు. అంత సులువు కాదు కదా, అలా ఉండదు. కనుక డి వన్ చార్ట్లోని ఫస్ట్ లార్డ్ ఒకవేళ షష్టాష్టమ వ్యయాల్లో ఉంటే, లగ్న లార్డ్ ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే పూర్ హెల్త్ రావచ్చును. కానీ ఎప్పుడు వస్తుంది అంటే రవి బాగోకపోతే వస్తుంది, లేకపోతే రాదు. ఓకే, సో రవి బాగోకూడదు. అట్ the same time ఎక్కడైతే కూర్చొని ఉన్నాడో లగ్న లార్డ్, దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఫస్ట్ లార్డ్ ఇప్పుడు ఏదో సిక్స్త్ హౌస్లో ఉన్నాడు, సిక్స్త్ లార్డ్తో కలిసి సిక్స్త్ లార్డ్ బలంగాను ఫస్ట్ లార్డ్ వీక్గాను ఉండవలసిన పొజిషన్లో ఉంటే, అంటే ఫస్ట్ సిక్స్ లార్డ్స్ కలిసి సిక్స్త్ హౌస్లో ఉన్నారు, సిక్స్త్ లార్డ్ కూడా అక్కడే ఉన్నాడు కానీ ఎక్కువ ఉంటుంది, సిక్స్త్ లార్డ్కి బలం ఎక్కువ ఉంటుంది, ఫస్ట్ లార్డ్కి తక్కువ బలం ఉండవచ్చు. డిపెండ్స్ ఆన్ లగ్న అసలు ఏంటి అన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో టారస్ లగ్న అయింది, ఆరో ఇల్లు లిబ్రా అవుతుంది. So sixth lord first lord ఒకటే కనుక first lord sixth lord sixth house లో ఉన్నంత మాత్రాన ఏం ప్రమాదం ఏం జరిగిపోదు, ఏమీ జరగదు, ఏమీ అయిపోదు. ఓకే, కాకపోతే ఒకటి చెప్పచ్చు ఏంటి అంటే ఫస్ట్ లార్డ్ ఎప్పుడైతే, ఇది D one విషయంలో మాట్లాడుతున్నాను, ఫస్ట్ లార్డ్ ఎప్పుడైతే డి వన్లో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటాడో దాన్ని లగ్న దరిద్రము అంటారు.
అంటే మంచి ఐడియాస్ వాళ్ళకి రావడము కష్టము. అంటే ఏదైనా సమస్య వచ్చింది, ఆ సమస్యలో నుంచి బయటపడాలి అంటే ఏదో మంచి థాట్ రావాలి. ఈ సమస్యలో నుంచి బయటపడాలంటే మనం ఈ రకంగా ఆలోచన చేసి బయటపడాలి అని. అలాంటి విషయాలలో వాళ్ళు స్లోగా ఉండవచ్చును. ఓకే, దీనికి కూడా నాకు D one నాకు D one lord eighth house లో ఉన్నాడు. ఓకే, ఇందాక చెప్పాను కదా మీకు పేరంటే పివిఆర్ నరసింహారావు గారు, ఆయనకి కూడా ఫస్ట్ లార్డ్ ఎయిత్ హౌస్ లో ఉన్నాడు. అచ్చా, నేను ఆయనతో సామ్యం కోసం కంపారిజన్ కోసం ఈ విషయం చెప్పడం లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇల్ ఇల్ హెల్త్ మాట వచ్చింది కనుక. ఆయన శుభ్రంగా ఉన్నారు, ఇంకా పది కాలాల పాటు ఇంకా చల్లగా ఉండాలని కోరుకుందాం, ఇంకా పది విషయాలు డెవలప్ చేసి మనకు కూడా ఇవ్వాలని కోరుకుందాం. So first lord eighth house లో ఉన్నంత మాత్రాన ఇల్ హెల్త్ రావడము లేకపోతే ఆరోగ్యం పాడైపోవడము మాత్రమే ఫలితము ఉండదు. ఒకటి ఫస్ట్ ఫలితం ఏం చెప్పొచ్చు అంటే బాగా వీక్ గా ఉన్నాడు అనుకుంటే ఫస్ట్ లార్డ్ ఒకవేళ ఎయిత్ హౌస్ లో ఉన్నాడు, ఆ ఇప్పుడు లగ్నం క్యాన్సర్ తీసుకోండి, కర్కాటకాన్ని తీసుకోండి, అష్టమంలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం. ఓకే, ఇప్పుడు చంద్రుడు మరణకారక స్థానంలో కూడా ఉంటాడు. ఓకే, సో మరణకారక స్థానంలో ఉన్న చంద్రుడు బాలారిష్టం ఇస్తాడు. సో చిన్న వయసులో ఏదైనా ఆ పెద్ద జరిగి దాంట్లో జరిగి దాంట్లో నుంచి బయటపడవచ్చును. ఎయిత్ హౌస్ లో ఉన్నంత మాత్రాన డెత్ వస్తుందో లేకపోతే సిక్స్త్ హౌస్ లో ఉన్నంత మాత్రాన ఇల్ హెల్త్ వస్తుందో అన్నది ఉండదు. చెప్ప ఒకటి మాత్రం చెప్పవచ్చు ఏంటంటే కష్టం వచ్చినప్పుడు వీళ్ళు అంత సులువుగా దాంట్లో దాంట్లో నుంచి బయటపడడానికి కావలసిన సులువైన మార్గాలు ఎంచుకోవడానికి ఆలోచనలు తక్కువ వస్తాయి. ఎప్పుడైతే లగ్నాధిపతి వ్యయాల్లో ఉంటాడో వ్యయాల్లో ఉంటాడో సులువుగా దాంట్లో నుంచి కష్టం ఎలాగా, కష్టం వచ్చినప్పుడు అన్న దాని మీద సరైన అవగాహన ఉండక, హిందీలో అంటారు తిల్మిలా జానా అని, అంటే ఏదో ఒడ్డున పడ్డ చేపలాగా కొట్టుకుంటారు అనమాట, ఎలాగ బయటపడాలో తెలియక. ఇది జనరల్ జనరిక్ ప్రిన్సిపల్, ఇది అన్ని చోట్ల అప్లై అవుతుందని చెప్పలేం. కానీ ఒకటి మాత్రం చెప్పగలం, కొంత డిప్రెసింగ్ డిప్రెషన్లో ఉండే యాటిట్యూడ్ ఉండడము, పది మందితో మాట్లాడాలనే ఉద్దేశంలో లేకుండా ఉండడము. ఎందుకంటే చూడండి, ఫస్ట్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు, ఐసోలేషన్ కోరుకుంటాడు, ఎవరితోని మాట్లాడకూడదు, తన రూమ్లోకి వెళ్ళిపోయి తను తలుపేసేసుకుని లోపల కూర్చొని ఉంటాడు, ఎవరితోని మాట్లాడు పెద్దగా, ఇంటికి ఎవరు వచ్చినా సరే. ఇది ఫస్ట్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉంటాయి. ఫస్ట్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉన్నాడు, తన లోకంలో తాను ఉంటాడు, మాట్లాడుతూ ముందు ఎవరో మాట్లాడుతూ ఉంటారు, అది వింటున్నట్టుగానే ఉంటాడు, కానీ తన లోకంలో తాను ఉంటాడు. ఓకే, సిక్స్త్ హౌస్లో ఉన్నాడు ఫస్ట్ లార్డ్, ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం ఏదో ఉంది, ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి, ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అనే దాని మీద పరిగెడుతూ ఉంటాడు. సో జనరల్గా ఉండే మనుషులకి వీళ్ళు భిన్నంగా ఉంటారు అంత మట్టుకు చెప్పవచ్చు, ఫస్ట్ లార్డ్ ఎయిత్ హౌస్లో, సిక్స్త్ హౌస్లో, ట్వెల్త్ హౌస్లో ఉన్నప్పుడు. ఓకే, ఇప్పుడు డి నైన్ చార్ట్లో ఫస్ట్ లార్డ్ని తీసుకోండి. ఓకే, ఇప్పుడు మనం D1 చార్ట్ని మర్చిపోదాం. యాక్చువల్గా ఇలా చూడడం ఒక అంతకు మంచిది కాదు, కానీ కొన్ని విషయాలు, చిన్న చిన్న విషయాలు తెలుస్తాయి. డి నైన్ మ్యారేజ్కి చాలా ఇంపార్టెంట్ చార్ట్. ఏం చూపించినా మా అన్న డి నైన్లో పన్నెండు గళ్ళు ఉన్నాయి కదా, పన్నెండు ఇళ్ళు ఉన్నాయి, ప్రతి చార్ట్లోని పన్నెండు ఇళ్ళు ఉంటాయి. ఈ డి నైన్లో మీరు చూశారు అంటే డి వన్ చార్ట్లోని ఇళ్ళని మీరు ప్లాట్ చేసుకుంటూ డి తయారు చేస్తారు. చేసినప్పుడు ఒక్క కేంద్రాలు మాత్రమే, అంటే ఒకటో ఇల్లు, నాలుగో ఇల్లు, ఏడో ఇల్లు, పదో ఇల్లు, వన్ ఫోర్ సెవెన్ టెన్ ఈ హౌసెస్ మాత్రమే మీరు డి నైన్లోని కరెక్ట్గా ప్లాట్ అయ్యి మీ దగ్గరికి వస్తాయన్నమాట. మిగిలినవన్నీ కూడా సెకండ్ హౌస్ ప్లాట్ చేసిన డి నైన్లోని మీరు కావాలంటే ఒక మారు చూపించాను ఇంతకు ముందు. సెకండ్ హౌస్లో ఉన్న నక్షత్రాన్ని తీసుకోండి, సెకండ్ హౌస్లో ఉన్న నక్షత్రము దాని ఫాలో అప్ తీసుకుంటే మీకు అది నవాంశలో ప్లాట్ చేయడానికి ట్రై చేస్తే సెకండ్ హౌస్ది కూడా మీకు టెన్త్ హౌస్కే వచ్చి పడుతుంది కస్పు, సిక్స్త్ హౌస్ది కూడా టెన్త్ హౌస్కే వచ్చి పడుతుంది కస్పు. ఓకే, ఇలాగా ఫోర్త్ హౌస్ది, ఎయిత్ హౌస్ది, ట్వెల్త్ హౌస్ది ఫోర్త్ హౌస్కే వచ్చి పడుతుంది కస్పు నవాంశలో. ఇవి మీ జాతకం అయినా పెట్టుకొని చూసుకోండి, ఇంకెవరిదైనా పెట్టుకొని చూసుకోండి, ఎక్కడిదైనా పెట్టుకొని చూసుకోండి. So only one four seven ten ఈ నాలుగు గళ్ళకి మాత్రమే మీ కస్పులు వచ్చి చేరతాయి. సెకండ్ హౌస్ హస్ కస్పు క్యాలిక్యులేట్ చేయండి, అంటే స్ఫుట, ద్వితీయ యొక్క స్ఫుట క్యాలిక్యులేట్ చేసినప్పుడు సెకండ్ హౌస్ని నైన్ డి నైన్లో ప్లాట్ చేయడానికి ట్రై చేయండి. అది మీకు సెకండ్ హౌస్ స్ఫుట మీకు టెన్త్ హౌస్లో వచ్చి పడుతుంది డి నైన్లో. అలాగే ఫస్ట్ హౌస్ స్ఫుట ఫస్ట్ హౌస్కి వస్తుంది, ఐదో హౌస్ స్ఫుట కూడా ఫస్ట్ హౌస్కి వస్తుంది, నైన్త్ హౌస్ స్ఫుట కూడా ఫస్ట్ హౌస్కి వస్తుంది. కారణం ఏంటి అంటే వన్ ఫైవ్ నైన్ ట్రైన్స్లో ఉంటాయి కాబట్టి అది ఫస్ట్ హౌస్కి, టూ సిక్స్ టెన్ ట్రైన్స్లో ఉంటాయి కాబట్టి అది టెన్త్ హౌస్కి, త్రీ సెవెన్ లెవెన్ ట్రైన్స్లో ఉంటాయి కాబట్టి సెవెంత్ హౌస్కి, ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ ట్రైన్స్లో ఉంటాయి కాబట్టి ఫోర్త్ హౌస్కి వస్తాయి. ఇవే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. నేను ఇందాక చెప్పిన పాయింట్ ఏంటి అంటే సెకండ్ హౌస్ కస్పు లేకపోతే సిక్స్త్ హౌస్ కస్పు టెన్త్ హౌస్కి వస్తాయి అని చెప్పాను చూడండి, అది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లగ్న కస్పు చూడండి, పద్నాలుగు డిగ్రీల ఇరవై ఏడు సెకండ్స్లో ఉంది. సో సెకండ్ హౌస్ కస్పు ఏదైతే ఉందో క్యాన్సర్లో ఉంది కదా, ఇది కూడా పద్నాలుగు డిగ్రీల ఇరవై ఏడు సెకండ్స్లో ఉంటుంది. ఓకే, సో ఇది పద్నాలుగు డిగ్రీల ఇరవై ఏడు సెకండ్లు అంటే దీన్ని ప్లాట్ చేయండి డి నైన్లోకి, ఎక్కడికి వస్తుందో చూడండి. ఎలా తెచ్చుకుంటారు దాన్ని? ఎన్ని పాదాలు గతించాయో చూడండి. మూడు పాదాలకు పది డిగ్రీలు, నాలుగు పాదాలకి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు, ఐదు పాదాలకి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి పదహారు డిగ్రీల నలభై నిమిషాలు. కనుక ఇది ఐదో పాదంలో ఉంది. ఐదో పా
వాణ్ణి పేరు.
పుష్యమి నాలుగో పాదం.
పుష్యమి నాలుగో పాదం కదా. సో పుష్యమి నాలుగో పాదం ఎలా లెక్క పెడతారు? ఇప్పుడు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒకటి రెండు మూడు నాలుగు. సో మూడేసి మూడేసి నక్షత్రాలకి ఒక రౌండ్ తిరుగుతుంది కదా. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. సో పుష్యమి నాలుగో పాదం ఎక్కడికి వస్తుంది? ఇక్కడికి వస్తుంది.
వృశ్చిక రాశిలోకి వస్తుంది. వృశ్చికంలోకి వస్తుంది సార్.
వృశ్చికంలోకి వస్తుంది. వృశ్చికం ఏమైంది? navamsa లగ్నం లగ్నాత్తు.
దశమ అవుతుంది.
సో మీరు రెండో ఇల్లు ప్లాట్ చేసినా దశమానికే వస్తుంది, ఆరో ఇల్లు ప్లాట్ చేసినా దశమానికే వస్తుంది, పదో ఇల్లు ప్లాట్ చేసినా దశమానికే వస్తుంది. ఓకే, అలాగే మూడో ఇల్లు ప్లాట్ చేస్తే ఏడో ఇంటికే వస్తుంది, పదకొండో ఇల్లు ప్లాట్ చేస్తే ఏడో ఇంటికే వస్తుంది. ఎందుకంటే అర్ధ త్రికోణాలన్నీ దశమానికి, ధర్మ త్రికోణాలన్నీ ప్రథమానికి లగ్నానికి, ఓకే, మోక్ష త్రికోణాలన్నీ నాలుగో ఇంటికి, కామ త్రికోణాలన్నీ ఏడో ఇంటికి వస్తాయి. అందుకనే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు నవాంశలో చాలా ఇంపార్టెంట్. అవి పిల్లర్స్ కింద లెక్క, వాటి మీద నిలబడి ఉంటుంది హొరోస్కోప్. అవి ఎలా ఉన్నాయి అన్న దాన్ని బట్టి మనిషి యొక్క జీవితం ఉంటుంది. ఓకే.